ఆత్రేయపురం గ్రామంలోని అల్లూరి సీతారామరాజు పార్కు వద్ద స్వర్గీయ మండపాక సింహాచలం డ్రాయింగ్ మాస్టర్ జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన ఐ లవ్ ఆత్రేయపురం ఎల్డీయూను కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందం ప్రారంభించారు.
ఆత్రేయపురం ఈ కాన్సెప్టు మరి బాలాజీ తీసుకొచ్చి ఇది చేద్దాం అనుకున్నామని చెప్పడం జరిగింది. నాలుగు ప్లేసులు తిరిగి చూసి మరి ఇది బాగుంటుంది అని సెలెక్ట్ చేశారు. అంటే కొంచెం ఇంచుమించు మండలంలో ఉన్న జనం అంతా కూడా ఇక్కడే ఎంపీడీఓ ఆఫీసు, ఇక్కడే ఎంఆర్ ఆఫీసు, ఇక్కడే పోలీస్ స్టేషన్, ఇక్కడే గవర్నమెంట్ హాస్పిటల్, ఇక్కడే పంచాయతీ ఆఫీసు, అన్ని కార్యాలయాలు కూడా ఇక్కడే ఉన్నాయి. మండలం నుంచి నలుమూలల నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావటం జరుగుతుంది కాబట్టి ఈ ప్లేస్ బాగుంటుందని సెలెక్ట్ చేయడం జరిగింది. మరి సింహాచలం గారు మన కాలేజీలో ముప్పై మూడు సర్ ముప్పై మూడు సంవత్సరాలు సర్వీస్ చేసి, దగ్గర దగ్గర నలభై సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్ అవ్వటం. అలాగే ఆ కుటుంబం చాలా పెద్దది. ఆయన ఒక్క జీతం మీద నడిచేది కుటుంబం అంతా కూడా. మరి ఆయన్ని సింహాచలం అనేవారు, కొండ అనేవారు. ఆయన ఫోటోగ్రఫీ, అలాగే మంచి ఆర్టిస్టు, చాలా మంచి ఆర్టిస్టు. అంటే కాలేజీలో గాంధీ గారి బొమ్మ వేసి చూసి అప్పట్లో ఆర్డీఓ ఉషారాణి ఆవిడ వచ్చి బొమ్మ చూసి నాకు కార్టూన్ బొమ్మ వేయాలి ఆర్డీఓ ఆఫీసులోకి అని ప్రత్యేకంగా ఆయన తీసుకెళ్ళి ఒక పదిహేను రోజులు అక్కడ కూర్చోబెట్టి బొమ్మ వేయించుకుని ఆయనకు సన్మానం చేసి పంపడం జరిగింది. అలాగే ఆయన ఇక్కడి నుంచి
తర్వాత పుట్టిన ఊరి మీద మమకారం తగ్గిపోద్ది. ఎందుకంటే ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు ఉద్యోగరీత్యా, అది ఎక్కడ వెళ్తే వాళ్ళు అదే వాళ్ళ ఊరు అనుకునే నానుడి. అలాంటిది కానీ ఉద్యోగరీత్యా అనేక ప్రాంతాల్లో తిరిగిన మరి మన బాలాజీ గారు, ప్రసాద్ గారు, వారి తండ్రి గారు ఇప్పుడే చెప్పారు సింహాచలం మాస్టర్ గారు గురించి. చాలా సుదీర్ఘకాలం ఆత్రేయపురంలో మూడున్నర దశాబ్దాల పాటు ఈ ప్రాంతంలో తనకంటూ ఒక ప్రత్యేకత తెచ్చుకుని, గుర్తింపు తెచ్చుకుని ఒక డ్రా డ్రాయింగ్ డ్రాయింగ్ టీచర్గా వారు అనేక రకాలైనటువంటి ఉన్నతమైన సేవలు అందిస్తూ ఈ గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చి ఒక మంచి కుటుంబంగా పిల్లలు కూడా చక్కటి భవిష్యత్తుతోటి వారికి స్ఫూర్తిదాయకమైనటువంటి మార్గాన్ని వారు చూపించారు. అంటే చాలామంది గురించి మనం మర్చిపోతూ ఉంటాం, కానీ కొంతమందినే గుర్తుపెట్టుకుంటూ ఉంటాం. వారి యొక్క జీవితకాలంలో చేసినటువంటి కార్యక్రమాలు కూడా చిరకాలం మనకి గుర్తుకొస్తూ ఉంటాయి వారి సందర్భం వచ్చినప్పుడల్లా. అలాగే ఇప్పుడు సింహాచలం మాస్టర్ గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఒక ఆర్డీఓ ఇందాక పిఎస్ రాజు గారు చెప్పారు, ఆర్డీఓ ఉషారాణి గారు అంటే నేను ఎమ్మెల్యే అయిన ఫస్ట్ టైం ఆవిడే మాకు ఆర్డీఓ, తర్వాత కలెక్టర్ గారు చేశారు.
రెవెన్యూ సెక్రటరీ కూడా చేశారు మనుషులు. మరి వారు ఆ టైంలో మాస్టర్ని తీసుకెళ్ళి అక్కడ కాట్ కాటన్ గారి చిత్రపటాన్ని వేయించుకున్నారంటే ఆయన యొక్క గొప్పతనం మరి ఆ రోజు వారు గుర్తించారు. అలాంటి మంచి వ్యక్తి పేరు మీద మంచి పిల్లలు వారు కుటుంబ వారి కుమారులు I love Atreyapuram, I love Atreyapuram, I love Atreyapuram అంటే ఏంటి? నేను ఆత్రేయపురం అంటే నేను నా ఊరు నేను ప్రేమిస్తున్నాను, అంతేనా? ఇంకేమన్నా ఉందా? అది వారు పెట్టిందంటే ఆ కాన్సెప్ట్ అంటే ప్రతి ఒక్కరూ అది అనుకోవాలి. ఐ లవ్ ఆత్రేయపురం అనుకోవాలి. అంటే నా గ్రామాన్ని నేను, నా ఆత్రేయపురాన్ని నేను ప్రేమించాలి. అంటే ప్రేమించడం అంటే ప్రేమిస్తామా అంటే ఊరు బాగుండాలి, గ్రామ మంచి ప్రజలు మంచి కోరుకోవాలి, గ్రామాభివృద్ధిని కోరుకోవాలి, గ్రామానికి గొప్ప కీర్తి ప్రతిష్టలు తెచ్చుకోవాలి. ఆల్రెడీ మీకు మీ గ్రామానికి ఉంది ఆ గౌరవం, ఆ చరిత్ర ఉంది. మనకి చాలు. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఆత్రేయపురం పూతరేకు, పూతరేకు పేరు చెప్తే ముందు ఆత్రేయపురం తప్పితే ఇంకొక మాట, ఆ చల్ల తీయటి పూతరేకులో మరి ఆత్రేయపురం పేరు తప్పితే ఇంకొక పేరు ఎక్కడికి వెళ్ళినా చూస్తూ ఉంటాను నేను. వేరే రాష్ట్రాలకి వెళ్ళినా వేరే ప్రాంతాలు అది ఎక్కడ తెస్తాడో తెలియదు కానీ పూతరేకు ఆత్రేయపురం పూతరేకులు అమ్మబడును, ఇక్కడ ఆత్రేయపురం పూతరేకులు దొరకను. నేను ఇప్పుడు ఎప్పుడైనా జియో ట్యాగ్ తెచ్చాను ప్రసాదం వాళ్ళు చక్కగా జియో జియో గుర్తు రికగ్నైజేషన్ కూడా తెచ్చి జియోగ్రాఫికల్ ఇండియా రికగ్నేషన్ తెచ్చారు. అంటే ప్రపంచ గుర్తింపు కూడా జిఐఎస్ తెచ్చుకున్నారు. చాలా గర్వకారణమైన విషయం అది. ఆత్రేయపురాన్ని ఇంకా ఇనుమడింప చెయ్యాలి. ఇవాళ పార్క్ కట్టారు, సంతోషం, బాగుంది. దీని దగ్గర ఎమ్యూనిటీస్ తెచ్చుకోవాలి. అలా ఉండాలి మన ఆలోచనలు. ఇప్పుడు కోరారు లైటింగ్ కావాలి తిరగాలంటే, పిల్లలు కూర్చోవాలంటే బెంచీలు కావాలి, లేదా చక్కటి గార్డెన్ కావాలి, వాకింగ్ ట్రాక్ కావాలి, లేదా ప్లే గ్రౌండ్ పిల్లలకి ప్లే కా ప్లే గ్రౌండ్ ఉండాలి. ఇలా ప్రొవైడ్ చేయలేరు నాకు దీన్ని డీటెయిల్స్ ఇంకా నేను జిమ్ కావాలి, ఇవన్నీ కూడా మనం ప్రొవైడ్ చేసుకుంటే సొసైటీ ఇప్పుడు మారింది. పూర్వకాలం వేరు, ఇప్పుడు వేరు. జనరేషన్ మారింది, ఎడ్యుకేషన్ మారింది, కాంపిటీషన్ పెరిగింది, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాం. ఆఖరికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా రేపు మన ముందు కనపడిపోతూ ఉంది. నిన్నటిదాకా మన కార్లు కూడా మనం మనం డ్రైవ్ చేయక లేకుండా అవే డ్రైవర్ లేకుండా తీసుకెళ్ళిపోయే కార్లు వస్తున్నాయి. ఇప్పుడు సీ ప్లేన్స్ వచ్చాయి, వాటర్ ప్లేన్స్. ఇప్పుడు మన మనమే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మొన్న స్టార్ట్ చేశారు శ్రీకా శ్రీశైలం వరకు విజయవాడ నుంచి. చాలా టెక్నాలజీ పెరిగింది. టెక్నాలజీ అనేది అప్గ్రేడ్ అయిపోతుంది. ఎంతవరకు వెళ్తుందో మనం ఊహించలేము. దానికి తగ్గట్టుగా మనం అభివృద్ధి చెందాలి. ఆ స్ఫూర్తిని ఇవ్వడానికి ఇలా ఆత్రేయపురం నా నాది, నేను ఆత్రేయపురం గ్రామానికి సంబంధించిన వాడిని, ఆత్రేయపురం గ్రామ అని నేను ఈ అభివృద్ధిని ప్రేమిస్తున్నాను, లేదా ఈ గ్రామాన్ని మంచి జరగాలని ప్రేమిస్తున్నాను అనే ఆలోచన కలగడం చేయకుండా ఐ లవ్ ఆత్రేయపురం ఏడు అర్బన్ ఏరియాలకి పరిమితమైంది. అది ఈ రూరల్ ఏరియాకి మారుమూల ఆత్రేయపురం తీసుకొచ్చిన ప్రభాకర్ గారు, మన బాలాజీ గారిని, ప్రసాద్ గారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తూ ఉన్నాను. చాలా సంతోషం.
అది శాంక్షన్ చేయించి ఈ పార్క్ లైటింగ్ కానీ అన్నిటికి కానీ అభివృద్ధి, ఎందుకంటే మన రుడా పరిధిలో ఉంది ఆత్రేయపురం మండలం. తప్పకుండా ఈ మిగతా పనులన్నీ కూడా సత్యానందరావు గారు కూడా ఒకసారి వెంకటరమణ చౌదరి గారితో మాట్లాడి ఆయన డైరెక్షన్లో ఈ పార్కుని తప్పకుండా అభివృద్ధి చేస్తాం. ఎందుకంటే ఆత్రేయపురం మండల హెడ్ క్వార్టర్ చాలా సుందరమైన వాతావరణం, అంచేత ఇంత చక్కటి పార్కు ఇందాక బాలాజీ గారు చెప్పినట్లుగా ఇది ఒక కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ ఈ ఎకో టూరిజం దాంట్లో ఇది ఒక టూరిజం పార్క్గా కూడా నిలబడుతుంది. బోటింగ్ అనేది, పెడల్ బోటింగ్ అనేది ఇస్తే పిల్లలకి దానికి చాలా చక్కటి ఇంతటి పార్కు, అందమైన పార్కు మన ఆత్రేయపురం మండలంలో ఎక్కడా లేదు, ర్యాలీలో ఉంది. అది కొద్దిగా లోపలికి ఉంటుంది కాబట్టి ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. అంచేది ఈ పార్కును తప్పకుండా కూడా తీర్చిదిద్దడానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం.